మీ జీవితంలో ఆనందం, శ్రేయస్సు, శాంతి, ఐక్యత వెల్లి విరియాలని, ఈ ఉగాది కొత్త ఆశలు, కొత్త అవకాశాలు ఇవ్వాలని కోరుకుంటూ రిపోర్టర్లకి, సిబ్బందికి, మీకు, మీ కుటుంబ సభ్యులకు స్మార్ట్ టీవీ న్యూస్ తరపున ఉగాది శుభాకాంక్షలు.
ఈ వార్తలను మీకు అందిస్తున్న వారు నీట్ అయినా ఐఐటి అయినా బెస్ట్ కోచింగ్ అందించే నెంబర్ వన్ విద్యా సంస్థ విద్య వికాస్ జూనియర్ కాలేజ్, జంగారెడ్డిగూడెం. పదో తరగతి తర్వాత మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై మీకు దగ్గరలోని విద్య వికాస్ని తప్పకుండా ఎంచుకోండి.
ఈ వార్తలను మీకు అందిస్తున్న వారు సుఖవంతమైన, సౌకర్యవంతమైన మీ ప్రయాణానికి భరోసా అందిస్తుంది Bhaskar travels. Bus, train, flight tickets తో పాటు నూతన పాన్ కార్డ్, పాస్పోర్ట్ సౌకర్యం కూడా భాస్కర్ ట్రావెల్స్ జంగారెడ్డిగూడెం నందు అందుబాటులో కలవు.
Welcome to Smart T V news. Eluru జిల్లా జంగారెడ్డిగూడెం మండలం కొంగువారిగూడెం ఎర్రకాల్వ జలాశయంలో స్నానానికి దిగి కాసరిగూడ వంశీ సుబ్రహ్మణ్యం, రామ్ నారాయణ వంశీకృష్ణ అనే ఇద్దరు యువకులు మృతి చెందారు. వీరిరువురు బావ బామ్మర్దులు కావడంతో ఒకే కుటుంబంలో విషాద ఛాయలు అమలుకున్నాయి. లక్కవరం ఎస్ఐ తెలిపిన వివరాల ప్రకారం జంగారెడ్డిగూడెం పట్టణానికి చెందిన కసరగూడు వంశీ సుబ్రహ్మణ్యం, రామానారాయణ వంశీకృష్ణ యువకులు మధ్యాహ్నం సమయంలో కొంగువారిగూడెం ప్రాజెక్టు వద్ద ఉన్న కుడి కాలువలో స్నానానికి దిగి ప్రమాదవశాత్తు మునిగి ఇద్దరు యువకులు మృతి చెందారు. గాలింపు చర్యలు చేపట్టి రెండు మృతదేహాలను బయటికి తీయడం జరిగింది. వేసవికాలం సమయంలో తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉండాలని, పిల్లలను ఇలా ప్రాజెక్టుల వద్దకు, చెరువుల వద్దకు వెళ్లి స్నానానికి దిగకుండా వాళ్ళకి సరైన జాగ్రత్తలు చెప్పాలని అన్నారు. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం జంగారెడ్డిగూడెం ఏరియా ఆసుపత్రికి తరలించారు.
బాలు అంట.
బాలు అండి, బా బాలసుబ్రహ్మణ్యం. బాలసుబ్రహ్మణ్యం. ఈ అబ్బాయికి ముప్పై ఉంటాయండి, ఆ అబ్బాయికి ఇరవై మూడు.
ఈ ఇంటి పేరు మీరు వద్దు, మీరు వద్దా?
నేను లక్వరం ఎస్ఐనండి. జంగారెడ్డిగూడెంకి సంబంధించిన ఇద్దరు యువకులు చక్కదేవులపల్లి దగ్గర ఉన్న కరటం ప్రాజెక్ట్ దగ్గర కుడి కాలువ దగ్గర స్నానాలకు నిమిత్తం కాసరగౌడ వంశీ సుబ్రహ్మణ్యం, రామనారాయణ వంశీకృష్ణ అనే ఇద్దరు యువకులు స్నానానికని వచ్చి స్నానాలకు దిగి పొరపాటున మునిగిపోయి చనిపోయారు. వాళ్ళిద్దరిని గాలింపు చర్యలు తీసి వాళ్ళిద్దరిని పైకి తీసాము. పోస్ట్ మార్టం నిమిత్తం జంగారెడ్డిగూడెం హాస్పిటల్కి పంపించాము. దర్యాప్తు చేస్తాము.
మా దగ్గర ఉన్న ఇక్కడ కరటం ప్రాజెక్టు చక్రదేవరపల్లి దగ్గర ఉన్నది. దీని దగ్గర చాలా లోతు ఎక్కువ ఉంటుంది. ఈ వేసవికాలంలో పిల్లలు కానీ పెద్దవాళ్ళు ఎవరు కూడా స్నానాలకి రాకండి. చాలా లోతు ఉంటుంది. ఆల్రెడీ పది పైనే మరణాలు జరిగినాయి. చాలామంది చనిపోయారు, చనిపోతున్నారు కూడా. తల్లిదండ్రులు దయచేసి జాగ్రత్తగా ఉంచండి. మీ పిల్లలు ఎవరైనా వస్తుంటే ఎవరినైనా నీళ్ళ దగ్గరికి ఇటు పంపించకండి.
సురక్షితమైన మీ ప్రయాణానికి భరోసా అందిస్తుంది మీ భాస్కర్ ట్రావెల్స్. అన్ని ట్రావెల్ టికెట్స్ కోసం భాస్కర్ ట్రావెల్స్ జంగారెడ్డిగూడెం వారిని సంప్రదించండి.